Welcome to Bhakthi Dharma Margam. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా తెల్లవారుజామున ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో కలలు వస్తాయో ఆ కలలు ఖచ్చితంగా ఫలిస్తాయట. అంటే కనీసం వారంలోపే కలలు ఫలిస్తాయని చెబుతున్నారు స్వప్నశాస్త్ర నిపుణులు. కలల్లో కొన్ని సంఘటనలు లేదా కొన్ని వస్తువులు, కొన్ని ప్రదేశాలు కనిపిస్తే మనకి మంచి జరగబోతుంది లేదా చెడు జరగబోతుందని మనకి ముందుగానే అంచనా వేసి స్వప్నశాస్త్ర నిపుణులు, పండితులు చెప్పారు. ఉదాహరణకు కలలో వర్షం పడటం శుభప్రదంగా భావిస్తారు. అలాగే కలలో అద్దం పగిలిపోవటం లేదా కొండపై నుండి కింద పడటం ఇలాంటి కలలన్నీ కొన్ని చెడు సంకేతాలుగా భావిస్తారు. కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి మాత్రమే గుర్తుంటాయి, మరికొంతమందికి కలలు గుర్తుండవు. కలలు గుర్తున్న వారు మాత్రం వచ్చిన కల గురించి తెగ ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ కల ఏం జరిగిపోతుంది, అసలు ఎందుకు వచ్చింది అని ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే మీకు వచ్చిన కల మీకు ముందు జరగబోయే కొన్ని సంఘటనల గురించి మాత్రమే చూపిస్తుందని, మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే కల మనకు ముందు అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తూ ఉంటే మాకు ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు మాకు లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది, వీడియో అందరికీ రీచ్ అవుతుంది కూడా. చాలామందికి కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని కలలు నిజమవుతుంటాయి. కొంతమందికి అయితే రాత్రి పడుకున్న సమయంలో తెల్లవారుజామున కలలో గర్భిణీ కనిపిస్తే చాలా మంచిదని స్వప్నశాస్త్ర నిపుణులు అంటున్నారు. త్వరలోనే మీకు ఐశ్వర్యం వరించబోతుందని అర్థం చేసుకోవాలట. ఏదో రూపంలో సంపద రాబోతుందని అర్థమట. అలాగే కలలో నక్షత్రాలు భూమిపైకి రాలుతున్నట్టు కల వస్తే చాలా మంచి సంకేతమని అంటున్నారు. ఇక మీకు భవిష్యత్తులో ఏదో అదృష్టం వరించబోతుందని అర్థం చేసుకోవాలి. స్వప్నశాస్త్ర నిపుణులు ఈ విషయం గురించి క్లుప్తంగా చెప్తున్నారు. అలాగే కలలో తేనె పట్టు కనిపించినా, తేనెటీగలు కనిపించినా, అలాగే కలలో చాలామందికి తేనె తాగినట్లు కల వస్తూ ఉంటుంది. తేనె పట్టు నుండి పట్టును తీసుకొని ఆ పట్టు నుండి వచ్చిన తేనెను, కమ్మగా ఉండే తేనెను తాగినట్లు కల వస్తూ ఉంది. అలాంటి కల మీకు చాలా అదృష్టం తెచ్చిపెడుతుందని, మీరు నక్కతోక తొక్కినట్లే అని పండితులు చెప్తున్నారు. ఈ కల వస్తే మీకు సంపద, అదృష్టం కలిసి రానున్నాయట. అనుకోని అవకాశాలు మీ జీవితంలో వస్తాయని అర్థం. ఇది శ్రేయస్సు మరియు సంపద కోసం మీకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయని దీని అర్థమట. శుభ్రమైన తేనె తాగినట్లు కనిపిస్తే మీ తలరాత మారిపోతుందని అర్థం చేసుకోవాలి. మీ కలలో వేణువును చూడటం చాలా మంచిదట. వేణువు అంటే శ్రీకృష్ణుడు వాయించిన పిల్లల గోవి. మీకు కలలో వేణువు కనిపిస్తే లేదా మీరు వేణువును వాయిస్తున్నట్లు కనిపిస్తే అది శుభానికి సంకేతమని, ఇది చాలా మంచిదని, పరస్పర సంబంధాలు ప్రేమ పెరుగుతుందని, చాలా కాలం సంబంధాల్లో అపార్థాలు కొనసాగుతున్నట్లయితే ఇలాంటి కల వస్తే మీ అపార్థాలు తొలగిపోయి మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని దీని అర్థమట. అలాగే కలలో వృద్ధురాల్ని చూడటం అంటే ముసలమ్మలను చూడటం. ఒక వ్యక్తి కలలో వృద్ధురాల్ని చూస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. కలల గ్రంథం ప్రకారం వృద్ధ స్త్రీని కలలో చూడటం రాబోయే కాలంలో మీరు సంపద, గౌరవాన్ని పొందగలుగుతారని, అదృష్టం వరిస్తుందని దీని అర్థమట. చాలామందికి ఎక్కువగా వితంతువు మహిళలు లేదా ఒక ముసలమ్మలు కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కనిపించడం చాలా మంచిదే అని చెబుతున్నారు. ఎందుకంటే అమ్మవారితో పోలుస్తూ ఉంటారు వృద్ధురాల్ని. అంటే పెద్ద వయసైన వారిని ఒక దేవతామూర్తిగా భావిస్తారు. అటువంటి వ్యక్తులు కనిపించడం చాలా మంచిదని, మీకు సంపద, గౌరవం పెరుగుతుందని దీని సంకేతమట. అలాగే కలలో నీటిని చూడటం. ఒక వ్యక్తి కలలో నీరు కనిపిస్తే ఒక చెరువు, నది వంటి వాటిని మీరు ఈత కొడుతున్నట్లు కనిపిస్తే ఈ కల శుభప్రదంగా భావిస్తారు. ఈ కల మీకు డబ్బు సంపాదించబోతున్నారని అర్థమట. ఈ కల శ్రేయస్సు, విజయాన్ని చిహ్నంగా భావిస్తారు. మీ కలలో వర్షం కనిపిస్తే మీకు డబ్బు వస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై లభిస్తుందని చెబుతున్నారు. మీ కలలో తామర పువ్వును చూడటం, కమలాన్ని చూడటం ఒక అదృష్టమనే చెబుతారు. ఎందుకంటే తామర పువ్వులో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని, లక్ష్మీదేవి తామర పువ్వులోని ఎప్పుడు ఏ ఫోటోలైనా రియల్గా అయినా ఎక్కడైనా మనకి తామర పువ్వులో దర్శనమిస్తుంది. పాలసముద్రంలో తామర పువ్వు వికసిస్తే తామర పువ్వులో లక్ష్మీదేవి ఉద్భవించిందని చెబుతుంటారు. అటువంటి కమలం, తామర పువ్వు మీ కలలో కనిపించడం, మీరు కమలాన్ని మీ కలలో చూసినట్లయితే ఈ కల ఒక శుభ సంకేతంగా పరిగణించబడుతుంది.
అంటే మీ జీవితంలో చాలా కాలంగా కొనసాగుతున్న సమస్యలన్నీ తీరబోతున్నాయని, దీంతో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కూడా పనులన్నీ నెరవేరుతాయని. ఈ కళ అంటే ఒక బలమైన ఆర్థిక స్థితిని కలిగి ఉండటం వలన మీకు ఇటువంటి కళలు వస్తాయి. అంటే మీరు కొన్ని పనుల్లో నిరాశ నిస్పృహతో ఉంటారు కదా, అటువంటి సమయంలో ఈ కళ రావటం మీకు ఒక దారి చూపించిందని అర్థం చేసుకోవాలి. ఆ పని ఏదైతే మీరు నిరాశతో ఉంటారో అది మీరు ముందుకు వెళ్తే తప్పక విజయం సాధిస్తారని దీని అర్థమట. లక్ష్మీదేవి మీకు ఈ దారి చూపించిందని అర్థం చేసుకోవాలని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే కలలో మట్టి కుండలు లేదా కలశం, నీటితో నిండిన కుండలను లేదా ఖాళీ పాత్రలను చూడటం శుభదాయకమని, మీకు అదృష్టం రాబోయే ముందు ఇటువంటి కలలు వస్తాయని చెబుతున్నారు. మట్టి కుండలు అంటే చాలామంది కుమ్మరులు తయారు చేస్తారు కదా, కొత్తగా తయారు చేసిన మట్టి కుండలు లేదా మీ ఇంట్లో పూజ గదిలో ఉన్న కలశం మీ కలలో కనిపించడం, నీటితో నిండి ఉన్న కుండలు, ఖాళీ పాత్రలు కనిపించడం శుభపరిమాణంగా దీన్ని పరిగణిస్తున్నారు పండితులు. అలాగే కలలో మీకు చేపలు కనిపించడం, ఎక్కువగా పెద్ద చేపలు కాకుండా చిన్న చిన్న చేపలు ఎగురుతూ ఉంటాయి కదా, అలా మన దోషట్లో చేపలు తీసుకున్నట్లు కానీ, మనం ఇంటికి చేపలు తెచ్చినట్లు కానీ, లేదా ఏదైనా చెరువులో, నదిలో, సముద్రంలో మనం నిలబడి ఉంటే మన దగ్గరికి చేపలు వచ్చినట్లు కానీ కల రావటం చాలా అదృష్ట సంకేతమే అని చెబుతున్నారు. చేపలు కలలో కనిపిస్తే, బతికి ఉన్న చేపలు కలలో కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం లభిస్తుందట. మనకు రావాల్సిన డబ్బు అకస్మాత్తుగా డబ్బు రావటం, లేదా ఏదో ఒక రూపంలో మనం చేసే పనిలో ఈరోజు ఎక్కువగా సంపాదించటం, లేదా వృత్తిలో, వ్యాపారంలో ఇలా ఏదైనా సరే మనకి లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందే ఇటువంటి కలలు వస్తాయి. చేపల గురించి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలండి. చేపలు కలలో కనిపిస్తే చాలా మంచి సంకేతమని, లక్ష్మీదేవి ఆకర్షణ కలగబోయే ముందే ఇటువంటి కలలు కనిపిస్తాయని స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు.